పాకిస్తాన్కు మరో ఎదురుదెబ్బ తగిలింది. భారత సైనిక స్థావరాలపై క్షిపణులు, డ్రోన్లతో దాడులు చేసేందుకు పాకిస్తాన్ విఫల యత్నాలు చేస్తుంది. అయితే పాక్ ప్రయత్నాలు భారత సైనికులు సమర్థవంతంగా తిప్పికొట్టారు. ఆయా ప్రాంతాల్లో మోహరించిన పాకిస్తాన్ రక్షణ వ్యవస్థలను ధ్వంసం చేసింది ఇండియన్ ఆర్మీ.
ఇండియన్ ఆర్మీ దెబ్బ ఎలా ఉంటుందో ఇప్పుడిప్పుడే పాకిస్తాన్కు తెలుస్తోంది. ఆపరేషన్ సింధూర్ తర్వాత భారతదేశంపై ఆగ్రహంతో రగిలిపోతోంది పాకిస్తాన్. దీంతో సరిహద్దు ప్రాంతాల్లోని సైనిక స్థావరాలపై డ్రోన్లు, క్షిపణులతో దాడులకు ప్రయత్నించింది పాకిస్తాన్ ఆర్మీ. ప్రధానంగా అమృత్సర్, పఠాన్కోట్, అవంతిపుర, జమ్మూ ప్రాంతాల్లోని మిలిటరీ బేస్లను టార్గెట్ చేసుకుంది పాకిస్తాన్ ఆర్మీ. అయితే పాకిస్తాన్ యత్నాలను భారత సైనికులు సమర్థవంతంగా తిప్పికొట్టారు. ఇంటిగ్రేటెడ్ కౌంటర్ గ్రిడ్, గగనతల రక్షణ వ్యవస్థలో పాకిస్తాన్ మిలిటరీ యత్నాలను భారత సైనికులు ఎప్పటికప్పుడు అడ్డుకున్నారు. ముందుగా పాకిస్తాన్ తమపై దాడులు చేయడానికి ప్రయత్నించిందని చెప్పడానికి వీలుగా సాక్ష్యాధారాలు కూడా సేకరించింది ఇండియన్ ఆర్మీ. అందులో భాగంగా ఆయా ప్రాంతాల్లో పడ్డ డ్రోన్ల శకలాలను సేకరించింది. ముందుగా సైనిక చర్య ప్రారంభించింది పాకిస్తానే అని చెప్పడానికి ఈ శకలాలు ఎంతగానో ఉపయోగపడతాయని ఇండియన్ ఆర్మీ పేర్కొంది. ఇదిలా ఉండగా పాకిస్తాన్పై భారత్ ప్రతీకార దాడులకు దిగింది. పాకిస్తాన్లోని వివిధ ప్రాంతాల్లో ఉన్న రక్షణ రంగ రాడర్లను, గగనతల వ్యవస్థలను లక్ష్యంగా చేసుకుని భారత సైనికులు దాడులు జరిపారు. ఈ క్రమంలోనే లాహోర్లోని ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ ధ్వంసమైనట్టు సమాచారం.
ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో.